జూన్ ఎనిమిదో తారీఖున పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదివారంగా ఆరాధిస్తారు. ఎందుకు ఈ రకంగా ఆచరిస్తారు లేకపోతే జ్ఞాపకం చేసుకుంటారు అంటే, యేసుక్రీస్తు ప్రభు సమాధి గెలిచి తిరిగి లేచిన యాభైవ రోజున యాభైవ రోజున పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి దిగి వచ్చాడు. అందుకే ఆ దినాన్ని పెంతకోస్తు అంటారు. పెంతకోస్తు అంటే పెంట అనేటువంటి మాట కనపడుతుంది. అంటే మన భాషలో పెంట అంటే చాలా రోత, కానీ పెంట అంటే యాభై అని అర్థం. సో యాభైవ రోజున పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి దిగి వచ్చాడు. యేసు ప్రభు పునరుత్థానుడైన రోజు నుంచి యాభైవ రోజు, కానీ ఆరోహణమైన తరువాత అది పదో రోజు అవుతుంది, పదవ రోజు అవుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రత్యేకమైన దినమందు పరిశుద్ధాత్మ దేవుని గురించి ధ్యానించడం దేవుని యొక్క ఉద్దేశమని నేను భావిస్తూ ఉన్నాను. I never thought about speaking about Holy Spirit this morning. ఈరోజు వేరొక సందేశాన్ని నేను ఆలోచించాను ప్రార్థన పూర్వకంగా. కానీ ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ పరిచర్యను గురించి మనకు తెలపాలని ఆశపడుతూ ఉన్నాడు. పెంతెకోస్తు దినం యొక్క ప్రత్యేకత ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు శిష్యులను అభిషేకించాడు. అది మొదటిది. పెంతెకోస్తు పండుగ దినం ఏంటంటే, నూతనమైన వాళ్ళు శక్తి పొంది దేవుని యొక్క సాధనాలుగా వాళ్ళు మార్చబడ్డారు. మూడవదిగా ఏంటంటే, ఈ పెంతెకోస్తు పండుగ దినాన సంఘం అనేటువంటిది దేవుడు ప్రారంభించాడు. సంఘం అనేటువంటి దాన్ని అంతవరకు సంఘం అనేటువంటిది లేదు. యూదులందరూ కూడా వాళ్ళు ఆ సునగోగులో ఆరాధించేటువంటి వారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన తర్వాత క్రొత్త నిబంధన సంఘ పరిచర్య అనేటువంటిది ప్రారంభం కావడం మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క పెంతెకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ దేవుడు దిగిరావడం అనేటువంటిది అది వాగ్దాన నెరవేర్పు. దేవుడు యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు, నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత మీతో ఎల్లప్పుడూ ఉండటానికి పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తానని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఇది వాగ్దాన నెరవేర్పు రోజు కూడా. మరొక విషయం ఏంటంటే, ఈ యొక్క వాగ్దాన నెరవేర్పు రోజే కాదు కానీ పరిశుద్ధాత్మ వరములు ప్రజలలో యాక్టివేట్ అవ్వడం మనం చూస్తాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఒక వరము అన్య భాషల వరం, అది కూడా ఈరోజే శిష్యులకు ఆపరేట్ అయినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఇన్ని ప్రత్యేకతలు కలిగినటువంటి దినముగా ఈ పెంతెకోస్తు దినాన్ని మనం బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకోవచ్చు. మరి దేవుని దగ్గర నేను ప్రార్థన చేస్తూ, ప్రభా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి దిగి వచ్చిన దినం కదా, మరి మాతో ఏ సందేశాన్ని అందిస్తారు ప్రభా అని ప్రభు ఎదుట నేను ప్రార్థనా పూర్వకంగా నేను గడుపుతూ ఉండగా దేవుడు నా ఎదురుకు తీసుకొని వచ్చినటువంటి వాక్య భాగము ఆది కాండం అండి. ఈరోజు మొదటి ఆరాధనలో, రెండవ ఆరాధనలో, మూడవ ఆరాధనలో ఆది కాండంలో పరిశుద్ధాత్మ పరిచర్య అనేటువంటిది ఏంటిది అనేటువంటిది మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని బిడలారా, చాలా సందర్భాల్లో మనము పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తు పండుగ దినాన్ని దిగి వచ్చాడు అనుకుంటాం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు రెండు వేల ఇరవై సంవత్సరాల క్రిందట లేకపోతే రెండు వేల సంవత్సరాల క్రిందటి వాడేమో అని అనుకుంటాం. కాదు, ఆయన పురాతన కాలం నుంచి ఉన్న దేవుడు, ఆది నుంచి ఉన్నటువంటి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఆది కాండంలో నుంచి పరిశుద్ధాత్మ పరిచర్య అంటే ఏంటిది, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు, జాగ్రత్తగా వినండి. ఈరోజు ఈ సందేశం విన్నటువంటి మీరు ఖచ్చితంగా ఇంటికెళ్ళి ప్రార్థన చేయాలి. దేవా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంధింపు నాకు కావాలి. పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం అందించబడ్డాడు, మన కుటుంబ క్షేమం నిమిత్తమై అందించబడ్డాడు, మన యొక్క వ్యక్తిగత క్షేమం నిమిత్తమై అందించబడ్డాడు. So don't ignore the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం ప్రక్కన ఉంచకూడదు. దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాకుండా ఇది పెంతెకోస్తు సంఘానికి సంబంధించింది అనేటువంటి తలంపు ఉంటే you are sadly mistaken. మీరు చాలా తప్పు చేస్తున్నారు. ఇది పెంతెకోస్తు వాళ్ళకు దేవుడు అగ్రిమెంట్ రాసి ఇది మీకు అని చెప్పలేదండి. పెంతెకోస్తు అని పేరు పెట్టుకున్నందుకు వాళ్ళకు ఆ పేరు మనం అంటామేమో కానీ దేవుని బిడలారా, పరిశుద్ధాత్మ దేవుడు అందరి కొరకు, అందరి కొరకు, మన కొరకే కాదు, సృష్టి కొరకు. అంటే ఆదిలో నుంచి ఉన్నటువంటి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఈరోజు మనం ధ్యానించేటువంటి మాట ఏంటంటే, అంశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు చేసే కార్యాలు ఏంటివి, పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు చేసే కార్యాలు. మొదటి భాగాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. అంటే ఈ మొదటి సందేశాన్ని ధ్యానం చేస్తాం. ఆదికాండం మొదటి అధ్యాయం రెండవ వచనం, రెండవ వచనం.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని ఆత్మ ప్రజలను అభిషేకించాడని లేదు ఇక్కడ. దేవుని ఆత్మ ప్రజల మీదకి వచ్చాడు, ప్రవక్తల మీదకి వచ్చినట్టుగా వ్రాయబడలేదు. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని యొక్క ఆత్మ మొట్టమొదటిగా దేవుని యొక్క ఆత్మ యొక్క కార్యం ఏంటో ఇక్కడ మనకు కనపడుతుంది. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని బిడ్డలారా, అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు, ఏం చేస్తాడు అనేటువంటిది ఈరోజు మనం దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, కుమారుడైన దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. ఈ ఈ యొక్క త్రియేక దేవుణ్ణి మనం ఆరాధిస్తుంటున్నాం, త్రియేక దేవుణ్ణి మనం స్తుతిస్తుంటున్నాం, కొనియాడుతుంటున్నాం. దేవుని బిడ్డలారా, మరి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు? మొట్టమొదటి షాట్ ఏంటి తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మను గురించి ఆయన జలముల పైన అల్లాడుచుండెను. అల్లాడుచుండెను అంటే జలముల పైన అల్లాడడం అంటే ఏంటి? అంటే తనకలాడుతున్నాడా? అల్లాడుతున్నాడు అంటే తనకలాడుతున్నాడు అని అర్థము కాదు. కాదు, అల్లాడుచున్నాడు అంటే చాలా అర్థాలు ఉంటాయి. మనకు బైబిలే దాని అర్థాన్ని వివరించాలి, బైబిలే అర్థాన్ని గురించి మనకు తెలియజేయాలి. అసలు అల్లాడుచుండెను అంటే అర్థం ఏంటి తెలుసా? ఏంటి దాని యొక్క మీనింగ్ ఏంటి తెలుసా? మీరు గమనిస్తే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తే అక్కడ ఒక ఎగ్జాంపుల్ మనకు కనబడుతుందండి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం.
పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను.
ఇక్కడ బైబిల్లో మనం చూస్తే కనబడుతుంది కదా, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలి పైన ఏముంది అక్కడ? అల్లాడుచు రెక్కలు చాపి వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వానిని నడిపించెను. ఇక్కడ మనకు అర్థం కావడానికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాడు. పక్షిరాజు అనేటువంటి ఒక పక్షి ఉందండి. అన్ని పక్షుల కంటే గద్ద కాదు, గద్ద వేరు, పక్షిరాజు వేరు. ఆ పక్షిరాజు చాలా ఎత్తుకెళ్తుందండి. అన్ని పక్షులు ఇలా ఎగురుతూ ఉంటాయి. పక్షిరాజు ఒక్కటే సూర్యునికి ఎదురుగా ఎగురుతుందండి. అదే పక్షిరాజుకున్నటువంటి లక్షణం. పక్షిరాజు ఒక చిన్న గొర్రె పిల్లను కూడా ఎత్తుకొని పోగలదు, ఎత్తుకొని పోగలదు. చిన్న పిల్లలు కనపడినా కూడా ఎత్తుకొని పోయేటువంటి శక్తి దానికి ఉంటుంది. గద్ద కది ఉండదు, గద్ద అంత శక్తి కలిగింది కాదు. పక్షిరాజు, అందుకే దానికి ఆ పేరు పెట్టారు పక్షిరాజు. పక్షిరాజు. ఈ పక్షిరాజుకు ఒక లక్షణం ఉంది. అది తన పిల్లల కోసం ఒక గూడు కడుతుంది. కొద్ది కాలం అవి పెరిగిన తర్వాత, పెద్ద అయిన తర్వాత అవి గూడులోనే ఉండడానికి అలవాటు పడిపోతాయి. గూడులోనే ఉంటూ తల్లి తండ్రి తెచ్చిన ఆహారాన్ని తింటూ బాగా మధ్యాహ్న భోజన పథకం, సాయంత్రాన్ని బాగా తిని బాగా బలిసి ఉంటాయి. ఇప్పుడు వీటికి ఏం తెలుసు అంటే గూట్లో ఉండడమే తెలుసు, కాబట్టి ఎగరడం వీటికి తెలియదు. అది కూడా పక్షిరాజు ఎక్కడ గూడు కడుతుంది అంటే ఆ పావురాల్లాగా కిటికీల దగ్గర అలా గూడు కట్టదు. ఎత్తైన కొండపైన, ఎత్తైన చెట్ల పైన పక్షిరాజు గూడు కడుతుంది. గూడు కట్టిన తర్వాత ఈ పక్షిరాజు ఏం చేస్తుందంటే, వీటికి శక్తి వచ్చింది, బలం వచ్చింది అన్న తర్వాత పక్షిరాజు ఏం చేస్తుందంటే తన చేతులతోనే ఆ గూడునంతా ఊడి పాడేస్తుంది, ఊడి పీకేస్తుంది. అంటే ఆ ఆ గూడును అలా పీకేస్తుంది అండి. పీకేసినప్పుడు ఆ ఎత్తైన కొండపై నుంచి, ఆ ఎత్తైన చెట్టుపై నుంచి ఈ పిల్లలు, పక్షిరాజు పిల్లలు అవి కింద పడడం ప్రారంభిస్తాయి. ఎత్తుగా ఉంటుంది కదా, అంతవరకు రెక్కలు ముడుచుకొని పెట్టింది తిని ఆ ముద్దబొమ్మలాగా ఉండేటువంటి ఈ పక్షి పిల్లలు ఒక్కసారి అలా రెక్కలు చాపుతాయండి. రెక్కలు చాపినప్పుడు ఎగడం రాదు వాటికి. అప్పుడు ఏం చేస్తాయంటే అది అది కింద పడిపోతాయేమో, అది బండకు తగులుతుందేమో, అది ఎక్క ఎగరడం రాదు కదా, ఫస్ట్ టైం రెక్కలు చాపుతున్నాయి. ఆ పరిస్థితిలో పక్షిరాజు ఏం చేస్తుందంటే ఆ పక్షి పిల్లల పైన అలా ఎగురుతూ ఉంటుంది, అలా ఎగురుతూ ఉంటుంది. ఆ ఎందుకు ఎగురుతుంది అంటే పక్షిరాజు దూరాన ఎక్కడో కొండపైన చెట్టు పైన కూర్చొని చూడదు, అది నా పిల్లలు ఎట్లా ఎగురుతున్నారని చూడదు. ఆ పక్షి పైనే అలా అల్లాడుచూ ఉంటుంది. దాన్నే బైబిల్లో వ్రాయబడింది అల్లాడు. అది ఎందుకు అలా ఎగురుతూ ఉంటుంది? అక్కడే ఆ పిల్లలు ఎక్కడైతే పడిపోతున్నాయో అక్కడే ఆ పక్షిరాజు ఉంటుంది. ఎప్పుడైతే ఆ ఆ పక్షి పిల్లకు చేతకాక ఒక బండకో ఒక చెట్టుకో కొట్టుకుంటుంది అనే సందర్భంలో ఆ పక్షిరాజు ఏం చేస్తుందంటే వెంటనే వేగంగా వచ్చి ఆ పక్షి కిందికి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు పక్షి పిల్ల ఎక్కడ ఉంటుంది? ఆ యొక్క పక్షిరాజు రెక్కల పైన ఉంటుంది. మళ్ళీ పక్షిరాజు వాటిని అలా ఎత్తుకొని పోతుందండి. ఎత్తుకొని పోయి మళ్ళీ పైకి వెళ్తుంది. పైకి వెళ్ళి చాలా పైకి వెళ్ళి అలా వదిలేస్తుంది. వదిలేసినప్పుడు ఆ పక్షి పిల్లలు మళ్ళీ కింద పడతాయి, కిచకిచ అరుస్తాయి, ఆ రెక్కలు చాపుతాయి, కొట్టుకుంటాయి, లేకపోతే కేకలేస్తాయి. అలా మళ్ళీ కిందికి వస్తాయి. కిందికి వస్తున్నప్పుడు మళ్ళీ పక్షిరాజు వాటిపైన అల్లాడుతూ ఉంటుంది, అక్కడే ఉంటుంది, ఎక్కడ ఉండదు. మళ్ళీ అవి కరెక్ట్గా కింద పడే టైంలో మళ్ళీ వాటిని రెక్కల మీద ఎత్తుకుంటుంది, మళ్ళీ నీట్గా పైకి తీసుకెళ్తుంది, అక్కడ నుంచి పడేస్తుంది. ఇప్పుడు చెప్పండి, అల్లాడుచుండెను అంటే ఏంటంటే ఒకటే ఒకటి, ఈ పక్షిరాజు కామ్గా లేదు. ఆ పక్షిరాజు ఏదో పని చేస్తూ ఉన్నాడు, ఏదో పని చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు జలముల పైన అల్లాడుచుండెను అంటే అర్థం ఏంటంటే ఏదో ఒక పని చేస్తున్నాడు. ఆ దినాన పక్షిరాజు పక్షిరాజు తన పిల్లలకు ఆ ఎగరడం నేర్పించడానికి ఏదో పని చేస్తున్నాడు. ఆ గూడు పీకేశాడు, వాటిని వాడి కింద పడేటట్లు చేశాడు, వాడి కింద పడుతున్నాక కిందికి వచ్చాడు, మళ్ళీ పైకి తీసుకెళ్ళాడు, మళ్ళీ వదిలేశాడు, మళ్ళీ అల్లాడుచున్నాడు, మళ్ళీ కిందికి వచ్చాడు. ఏం చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు? ఒకటే ఒకటి చేస్తున్నాడు. ఆ పక్షి పిల్లలకు ఏదో నేర్పిస్తూ ఉన్నాడు, వాటికి తెలియని దాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. ఏదో వాటికి చేతకాంది పరిశుద్ధాత్మ దేవుడు చేయడం ప్రారంభిస్తాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. మరి అల్లాడుచున్నటువంటి ఆత్మ పక్షిరాజులాగా ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? మూడు విషయాలు చేస్తాడండి. ఆ మూడు విషయాలు ముచ్చటగా మీ ఎదుట ఉంచాలని కోరుతున్నాను. మొదటిగా ఆదికాండం ఒకటో అధ్యాయం రెండవ వచనం. ఆదికాండం ఒకటో అధ్యాయం రెండవ వచనం.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. ఎప్పుడు అల్లాడుచున్నాడు? నెంబర్ వన్, భూమి నిరాకారముగా ఉండెను. భూమి నిరాకారముగా ఉండెను. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, ఇప్పుడు భూమి రౌండ్గా ఉన్నింది, కానీ ఒకప్పుడంట భూమికి ఒక షేప్ లేదు, ఒక ఆకారం లేదు, ఆకారం లేకుండా భూమి ఉంది. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు జలముల పైన అల్లాడుచున్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని ఏంటి తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం నీ జీవితంలో ఏంటంటే, ఆకారము లేని వాటికి ఆకారం ఇచ్చేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆకారము లేని వాటికి ఆకారం ఇస్తాడు. ఏంటి ఆకారం లేకపోతే ఏమవుతుంది? దేవుని బిడ్డలారా, ఒకవేళ నేను కొండ అన్నాను అనుకో, మీకు ఏం ఆకారం గుర్తొస్తుంది? ఈ ఆకారం గుర్తొస్తుందా? లేదు, కొండకు ఒక ఆకారం ఉంటుంది. టీవీ అన్నాను అనుకో, టీవీ అన్నాను అనుకో, టీవీకి ఒక రౌండ్గా టీవీ ఉండదు, బాల్ లాగా టీవీ ఉండదు, టీవీకి ఒక ఆకారం ఉంటుంది. ఫ్రిడ్జ్ అన్నాను అనుకో, దానికి ఒక ఆకారం ఉంటుంది. పిల్లి అన్నాను అనుకో, దానికి ఒక ఆకారం ఉంటుంది. చెట్టు అన్నాను అనుకో, దానికి ఒక ఆకారం ఉంటుంది. ప్రతి దానికి ఆకారం ఉంది, ఆకారం ఉంది. కానీ ఆది దినాల్లో భూమి నిరాకారంగా ఉంటే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు అల్లాడుచున్నాడంట. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు అల్లాడుచున్నాడంట. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీ జీవితంలో ఆకారం లేకపోతే ఆకారాన్ని ఇచ్చే దేవుడు. హల్లెలూయా. అసలు మీకు ఆకారం ఎందుకు లేదు? మీకంటూ ఒక షేప్ ఉంది కదా. ఫోటో తీస్తే తల కనపడుతుంది, చేతులు కనపడుతుంది, మీకంటూ ఒక షేప్ ఉంది కదా. ఒకవేళ నేను మన ప్రధానమంత్రి మోడీ అంటే మీరు గాంధీని ఊహించుకోరు, మోడీనే ఊహించుకుంటారు. మోడీ ఎలాంటి డ్రెస్ వేస్తాడు? నాలాంటి ఒక డ్రెస్ వేస్తాడు, ఇలాంటి హాఫ్ స్లీవ్ అనేటువంటి. గాంధీ ఏం వేసుకోడు, పంచ కట్టుకొని, అడ్డ పంచ కట్టుకొని, ఆ గోసి పంచ కట్టుకొని వెళ్ళిపోతాడు. అంటే మోదీని గుర్తించడానికి ఒక గుర్తింపు ఒకటి ఉంది, అతని యొక్క ఆకారం. దేవుని బిడ్డలారా, గాంధీని గాంధీజీని గుర్తించడానికి ఒక ఆకారం ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీకంటూ ఒక గుర్తింపు లేదేమో, నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య, నువ్వు చదువుకున్న స్థలాల్లో you are not being identified, నువ్వు గుర్తించబడలేనటువంటి పరిస్థితిలో ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ అల్లాడడం ప్రారంభిస్తాడు. నీకంటూ ఒక తప్పుడు గుర్తింపు ఉంటే దాన్ని తొలగించి God spirit is going to give a new identity, కొత్త రకమైన గుర్తింపు నీకు ఇస్తాడు. ఇంతవరకు నీ ఊర్లో ఉన్నటువంటి గుర్తింపు, నీ స్నేహితుల దగ్గర ఉన్నటువంటి గుర్తింపు, లేకపోతే నీ తల్లిదండ్రుల దగ్గర నీకున్నటువంటి గుర్తింపు, what ever it is, ఆ గుర్తింపును మార్చేటువంటి దేవుడు పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం ఏంటి తెలుసా? షేప్లెస్ భూమికి ఒక ఆకారాన్ని తీసుకొని వచ్చాడు. ఆకారము లేని నిరాకారముగా ఉండేను. ఈరోజు భూమిని గేమ్ అంటే చిన్న పిల్లల మొదలు అందరికీ ఇస్తారు, రౌండ్గా భూమి ఉంది, భూమి ఉంది. కానీ ఒకప్పుడు లేదు భూమి, భూమి ఆ రకంగా. దేవుని బిడ్డలారా, భూమి నిరాకారంగా ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ పనిచేయడం ప్రారంభించాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని ఎందుకు ప్రతిరోజు నువ్వు అడగాలి తెలుసా? పరిశుద్ధాత్మ దేవా నాతో ఉండు, పరిశుద్ధాత్మ దేవా నా ఇంట్లో ఉండు, పరిశుద్ధాత్మ దేవా నా ఉద్యోగంలో, వ్యాపారంలో, చదువులో ఉండు ప్రభా అని ఎందుకు అడగాలి తెలుసా? ఎక్కడ నీకు గుర్తింపు లేదో, ఎక్కడ ప్రజలు నిన్ను తప్పుగా గుర్తిస్తున్నారో, లేకపోతే వేరే గుర్తింపునిచ్చి నీ జీవితాన్ని అవమానపరుస్తున్నారో, పరిశుద్ధాత్మ దేవుడు అక్కడికి వచ్చాడంటే నీకు అవసరమైన గుర్తింపు వస్తుంది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన నీ జీవితాల్లో ఖచ్చితంగా ఒక గుర్తింపు ఇస్తాడు. ఆయన నీ జీవితంలోనికి వస్తే ఎలాంటి గుర్తింపు ఇస్తాడు తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుంచి చదువుకుందాం.
దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై యుందురు. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము.
చాలు. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడుదురో, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు క్రిందికి ఎవరు వస్తారో వాళ్ళు ఏమైపోతారంట? సుధీర్ అనేటువంటి నేను దేవుని కుమారుని అవుతానంట. జాగ్రత్తగా వినండి. ఇంతవరకు మా తల్లిదండ్రులకు నేను కుమారుణ్ణి, లేకపోతే నా బంధువులకు నేను ఒక బంధువును, లేకపోతే నా స్నేహితునికి నేను స్నేహితుణ్ణి, లేకపోతే చర్చిలో ఉండేవారికి నేను తెలిసిన వ్యక్తిని. కానీ దేవుని కుమారుని కాలేను. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే, దేవుని ఆత్మ చేత నీవు నడిపించబడితే, పరిశుద్ధాత్మ కంట్రోల్లోనికి నువ్వు వస్తే, నీ ఫ్రెండ్ కంట్రోల్లో కాదు, నీ యొక్క స్నేహితుల యొక్క కంట్రోల్లో కాదు నువ్వు రావాల్సింది, దేవుని కంట్రోల్లోకి ఎప్పుడైతే వస్తావో పరిశుద్ధాత్మ దేవుడు ఒక కొత్త గుర్తింపునిస్తాడు. ఏంటి ఆ గుర్తింపు తెలుసా? దేవుని కుమారులమవుతాం. హల్లెలూయా. మన జీవితాల్లో గొప్ప ధన్యత ఏంటి తెలుసా? మా నాన్నకు కుమారునిగా ఉండడం కాదు, మా అమ్మకు కుమారునిగా ఉండడం కాదు, మా స్నేహితులకు నేను ఒక స్నేహితునిగా ఉండడం కాదు, నా నేను దేవుని కుమారుని అవ్వడం ఎంత ధన్యత అండి. అసలు ఆ ఆ యొక్క గుర్తింపే వేరు, ఆ గుర్తింపే వేరు. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఒకవేళ ఈ దేశ ప్రధాని వచ్చి నాతో నా దగ్గర కూర్చొని, సుధీర్ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నాకు పిల్లలు ఎవరు లేరు, నిన్ను నా కుమారునిగా చేసుకుంటాను అంటే నేనేం చేస్తాను చెప్పండి?
నెక్స్ట్ నేను చెప్పేది అంటే తెలుసా, నేను సుధాకర్ కుమారునిగా అని చెప్పను, నేను నేను మోడీ కుమారుని అని చెప్తాను. ఎందుకు తెలుసా? ఆయన ప్రధానమంత్రి, ఆయన ఆయన స్టేచర్ వేరు, ఆయన గుర్తింపు వేరు, ఆయనకుండే అధికారం వేరు, ఆయనకుండే స్తోమత వేరు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నీకు కొత్త గుర్తింపు ఇస్తాడు. ఏంటి ఆ గుర్తింపు తెలుసా? దేవుని కుమారుడవుతావు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ ఎందుకు భూలోకంలో ఉన్నాడు తెలుసా? ఏం పని చేయడానికి అల్లాడుచున్నాడు తెలుసా? ఆకారం లేని భూమికి ఆకారాన్ని ఇవ్వడానికి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు భూలోకంలో మన కొరకు ఉన్నాడు. పరిశుద్ధాత్మ యుగం ఇది. పరిశుద్ధాత్మ మన మధ్య సంచరించేటువంటి కాలం ఇది. ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? పరిశుద్ధాత్మ దేవా నా జీవితాన్ని దర్శించు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు కొత్త గుర్తింపునిస్తాడు. అదేంటి తెలుసా? దేవుని కుమారులమవుతాం. అది మొదటిగా. రెండవదిగా చూస్తే పదహైదవ వచనం, ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను, కింద ఉంటది స్వీకృత పుత్రాత్మ పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. దేవుని బిడలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తి పైన పనిచేస్తే ఏం కలుగుతుంది అంటే మరలా భయపడం, మరలా భయపడం. అంతవరకు నీ గుర్తింపు ప్రతి చిన్నదానికి భయపడిపోతావేమో. కొంతమంది చూడండి, సాలే పురుగు అది అన్న గోడ పైన ఉంటుంది, అది కనబడితే ఇంకా రన్ ఫర్ జీసస్, ఇంకంతే. అది కనబడింది అనుకో ఉండరు, ఇంట్లో పారిపోతారు. అంటే ప్రతి చిన్నదానికి భయపడతాం, చిన్నదానికి భయపడతాం. పరిశుద్ధాత్మ దేవుడు నీ పైకి వస్తే ఆయన చేసే కార్యం ఏంటి తెలుసా? దేనికి నువ్వు భయపడుతున్నా మరలా భయపడడానికి వీలు లేకుండా పరిశుద్ధాత్మ దేవుడు పని చేస్తాడు. నీ జీవితంలో ఏ భయం ఉన్నా, నీ భవిష్యత్తును గురించి భయం ఉందా? పిల్లల గురించి భయం ఉందా? లేకపోతే నీ ఆరోగ్యాన్ని గురించా, నీ ఉద్యోగాన్ని గురించా, నీ అవసరతల గురించా? Whatever may be your fear, నీ భయం ఏదైనా ఒకటే ఒకటి, పరిశుద్ధాత్మ దేవ నాతో ఉండు. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ భయం అనేటువంటిది ఉండదు, భయం అనేటువంటిది ఉండదు. నీ గుర్తింపు మారిపోతుంది. ఒకటి, నువ్వు దేవుని కుమారుని అవుతావు. రెండవదిగా నీవు భయపడేటువంటి వ్యక్తిగా ఉండవు. ఎంత పెద్ద సమస్య వచ్చినా దావీదులాగంటావు, యుద్ధం యెహోవాదే. గొల్యాతు ఉంటాడు, దావీదు బచ్చ, గొల్యాతు యుద్ధశూరుడు, యుద్ధ వీరుడు, యుద్ధములో నేర్పరి, బాల్యము నుండి విద్యాభ్యాసం తెలిసినవాడు. అయినా భయపడలేదండి. అందరూ భయపడ్డారు. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ సన్నిధి దావీదు పైన ఉంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ గుర్తింపు భయమా? ప్రతి చిన్నదానికి భయపడిపోతున్నావా? ఈరోజు దేవుని అడుగుదాం, ప్రార్థనలో దేవుని అడుగుదాం, పరిశుద్ధాత్మదేవా నన్ను దర్శించు, నాలో భయాన్ని తొలగించు. ఒకటి, దేవుని కుమారుని చేస్తాడు. రెండవదిగా మరలాను భయపడవు. మూడోదిగా చూడండి పదిహేడవ వచనం, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడినయెడల క్రీస్తు తోడి.
మనము పిల్లల వారసులం.
వారసులం. మనము దేవుని పిల్లలమైతే దేనికి మనం సంబంధించిన వారమంట? వారసులమంట. ఇప్పుడు మా నాన్నకు నేను కుమారుని కాబట్టి మా నాన్న యొక్క ఆస్తికి నేను వారసునవుతా. ఈ లోకంలో ఇంకొక తలకాయ నొప్పింది, మా నా మా నాన్న ఆస్తికి ఎంత వారసునవుతానో మా నాన్న అప్పులకు కూడా నేను వారసునవుతా. అంటే అప్పులు మా నాన్న పెట్టిపోలేదు నాకు, చెప్తున్నా. తండ్రి ఒకవేళ ఆస్తిపరుడైతే ఆస్తికి వారసులు అవుతాం. అప్పులున్నాయా? అప్పులకు కూడా వారసులం అవుతాం. కానీ నీ దేవుడు అప్పులు కలిగినటువంటి దేవుడు కాదు, ఆశీర్వాదాలు కలిగినటువంటి దేవుడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, మనము దేవుని కుమారులముగా పరిశుద్ధాత్మ దేవుడు మార్చేస్తే జరిగేటువంటి కార్యం ఏంటి తెలుసా? జరిగేటువంటి కార్యం, you will be the heir of the almighty God. దేవుని యొక్క వారసుని అవుతావు. వారసుడు అంటే ఏంటి? అన్నిటికీ హక్కుదారుడు. అన్నిటికీ హక్కుదారుడు అంటే, అందుకే దేవుని దగ్గర ధైర్యంగా మనం ఎప్పుడు ప్రార్థన చేయగలం తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే ధైర్యంగా నోడుతావు, ప్రభా ఆరోగ్యంగా ఉండడం చిత్తం కదా, కాబట్టి నాకు ఆరోగ్యం దయచేయి. ఆర్థికంగా క్షేమంగా ఉండడం చిత్తం కదా, నాకు దయచేయి. I am your heir, నేను నీ వారసుని, నేను నీ వారసుని కాబట్టి నేను హక్కుదారుణ్ణి, ఆశీర్వాదాలకు హక్కుదారుణ్ణి, వాగ్దానాలకు హక్కుదారుణ్ణి. దేవుని బిడ్డలారా, ఈరోజు ధైర్యంగా మనము ఎందుకు ఉండాలి తెలుసా? నీ దేవుడే నీ యొక్క ఆస్తికర్త. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఏమవుతుందో తెలుసా? నెంబర్ వన్, కొత్త గుర్తింపు వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుని ఆధీనంలో ఎవరుంటారో, పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోసం ఎవరు ప్రార్థన చేస్తారో, దేవా నాకు తోడుగా ఉండు ప్రభా, ప్రభా ఈరోజు వెళ్తున్నాను ప్రభా, పాలు పొంగకుండా కాపాడు, ఇలాంటి పనికిమాలిన ప్రార్థనలు చేసేటువంటి వారి జీవితాల్లో కార్యాలు అట్లాగానే ఉంటాయి. కానీ if you identify what is your role, పరిశుద్ధాత్మ దేవుడు నీ పైకి వస్తే నీవు ఎవరవు అనేటువంటిది నువ్వు గుర్తు చేసుకుంటే your prayers will be different. నీవు అడిగేటువంటి ప్రార్థన, నువ్వు చేసేటువంటి ప్రార్థన, నువ్వు నీ కోరికలు, నీ ఉద్దేశాలు వేరుగా ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో భయం ఎందుకుంది తెలుసా? పరిశుద్ధాత్మ సహాయం కోసం నువ్వు ప్రార్థన చేయలే. ఎందుకు నీ జీవితంలో కొరత ఉంది తెలుసా? నీవు దేవునికి వారసును చేసే పరిశుద్ధాత్మ దేవుని సహాయం నువ్వు కోరలే. నీ జీవితంలో నీవు లోక సంబంధమైన వ్యక్తిగా గుర్తించబడుతున్నావు. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే, నీతో ఉంటే నీవు దేవుని కుమారుడవుతావు. నీ గుర్తింపే మారిపోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు అల్లాడుచున్నాడు. ఎక్కడా? ఏదో పని చేయడానికి. ఏం పనిది? భూమికి ఆకారం ఇవ్వడానికి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. నీ గుర్తింపును మార్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు చెప్దామా? నా వెంబడి చెప్పండి, నా గుర్తింపు నా దేవుని ద్వారా ఉన్నతంగా, వాక్యానుసారంగా, అద్భుతంగా మార్చబడుతుంది, మార్చబడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను మారుస్తున్నాడు. ఇలాంటి మాటలు ఇంట్లోకి వెళ్ళి చెప్తూ ఉండండి. వంట చేసుకున్నారా? ఈరోజు నేను దేవుని బిడ్డను, దేవుని వారసుని, నా ప్రతి అవసరం దేవుడు తీరుస్తాడు. ఎస్, పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయడానికి అల్లాడుచున్నాడు. ఆయన ఏదో కార్యం చేస్తాడు. మొదటి కార్యం, నిరాకారంగా ఉన్న భూమికి ఆకారాన్ని ఇచ్చాడు. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోనండి, అటు ఇటు చూడవద్దు. దేవుని ఆత్మను దుఃఖపెట్టవద్దు. దేవుని సేవకునిగా ఏది చెప్తానో దాన్ని విని విధేయత చూపేవారే పరిశుద్ధాత్మ దేవుని సంతోషపెట్టేటువంటి వారు. Otherwise if you are open your eyes, if you don't agree in a prayer, you are dishonouring God. దేవుని నువ్వు అగౌరవపరుస్తుంటున్నావు. ప్రార్థన సమయంలో ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ఎవరు మౌనంగా ఉండకూడదు. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. Don't be silent. ఈ యొక్క ఉదయకాలాన ఈ సందేశం మన జీవితాల్లో నెరవేర్చబడాలి, మన కుటుంబాల్లో నెరవేర్చబడాలి. అల్లాడుచున్న ఆత్మ దేవుడు మన మధ్య దర్శించబోతున్నాడు. హల్లెలూయా. Don't restrict yourself. పరిశుద్ధాత్మ దేవుడు నా పైకి వస్తే నాకేమవుతుందో, నేను కింద పడిపోతున్నా, ఏం జరుగుతుందో అవన్నీ మర్చిపో. నీకు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకాలి, నీ ఇంటిని దర్శించాలి. అది అవసరమైతే ప్రార్థన చేయి. Otherwise don't disturb the work of the Holy Spirit. పరిశుద్ధాత్మ పరిచర్యను అడ్డగించవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. దేవుని యొక్క ఆత్మ మన మధ్య దిగి తన కార్యాలు జరిగించబోతున్నాడు. అడిగేవారు ఖచ్చితంగా పొందుకుంటారు. నమ్ముట నీ వలనైతే పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా దయచేస్తాడు. రక్షించబడినప్పుడు వచ్చింది సంచకరువు, అది అడ్వాన్సే, నింపబడాలి నువ్వు ఆత్మ చేత. హల్లెలూయా. కళ్ళు మూసుకొని భయభక్తులతో వినయంతో దేవుని అడుగు. దేవా, ఇంతవరకు పరిశుద్ధాత్మను గురించి తప్పుడు అభిప్రాయాలు నాకుంటే నేను వదిలిపెడతాను ప్రభువా. నీ ఆత్మ నా పైన అల్లాడాలి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరగాలి నాయన. హల్లెలూయా. మౌనంగా ఉండవద్దు. You are going to receive the touch of the Almighty God. దేవుని యొక్క తాకిడిని అనుభవించబోతున్నావు. In the name of Jesus. ప్రార్థన ప్రారంభిస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు తన కార్యాలు జరిగించబోతున్నాడు. హల్లెలూయా. శక్తి కలిగిన దేవా, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. అద్వితీయ సత్య దేవానికి వందనాలు. వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎవరు ఏ పాపం చేసి ఇక్కడికి వచ్చినా, ఎవరు నీకు వ్యతిరేకమైన కార్యాలు చేసి వచ్చినా, నీ రక్తము ప్రతి పాపమును తండ్రి కడిగి వేయునుగాక, కడిగి వేయునుగాక, కడిగి వేయునుగాక, కడిగి వేయునుగాక. తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ పరిచర్యకు ఆటంకంగా ఉండే ప్రతి తలంపు, ప్రతి ఒక్క ఆలోచన చెరగొనిపోతుంటున్నాను. ఇప్పుడు దేవుని యొక్క ఆత్మ మమ్మల్ని దర్శించునుగాక. హల్లెలూయా. ఆ పెంతెకోస్తు పండుగ దినాన దిగి వచ్చిన దైవాత్మ ఇప్పుడు మా మధ్యకు దిగిరండి ప్రభా, మా మధ్యకు దిగిరండి ప్రభా. Let your people be visited in a mighty manner in the name of Jesus. దేవుని యొక్క ఆత్మ తాకిడి ఇప్పుడు అనుభవించుదురుగాక, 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 అనుభవించుదురుగాక. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంధింపు కలుగునుగాక. Hallelujah, hallelujah. Receive the touch of the Holy Spirit. Receive the touch of the Holy Spirit. Receive the touch of the Holy Spirit right now. Those who are watching live, టీవీలో కార్యక్రమాన్ని చూస్తూ ఏకీవిస్తున్న వారిపైకి నా దేవుని యొక్క ఆత్మ ఇప్పుడు తాకునుగాక. And let them be touched and let their lives be transformed in the name of Jesus. వారి జీవితాలు రూపాంతరపరచబడునుగాక in the name of Jesus, in the mighty name of Jesus. Let every work of satanic forces be cancelled right now, cancelled right now. మీ కార్యాలు జరుగునుగాక. హల్లెలూయా. ఎవరి శరీరంలో అనారోగ్యం ఉందో ఇప్పుడు దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చి పని చేయునుగాక. Be healed, be healed, be healed, be healed in the name of Jesus. Be healed in the name of Jesus. ఈ వారంలో జరగవలసిన అద్భుతాలన్నీ జరుగునుగాక. ఉద్యోగాల్లో, చదువుల్లో, తండ్రి వ్యాపారాల్లో యేసు నామమందు పరిశుద్ధాత్మ కార్యములు జరుగునుగాక. మీకే స్తోత్రాలు చెల్లిస్తూ thank you lord. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు చెల్లిస్తూ యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.